కాంపస్ నీడిల్ నార్త్ వైపు చూపలేదు. నగరంలోని పాత గల్లీలో ఉన్న ఓ దుమ్ముతో కప్పబడ్డ యాంటీక్ షాప్ వైపు చూపించింది. లోపల పాత గడియారాల మధ్య షెల్ఫ్ మీద ఒక చెక్కతో చేసిన బాక్స్ కనిపించింది. అందంగా చెక్కబడిన, గియర్లు డయల్లతో నిండిన ఒక clockwork puzzle box. గంటల తరబడి ప్రయత్నించాం. చేతులు నొప్పిపోయాయి. కానీ చివరికి చిన్న చిన్న క్లిక్లతో లిడ్ తెరుచుకుంది. లోపల పాత వెల్వెట్ ఉంది. కానీ బంగారం లేదు, మ్యాప్ లేదు. ఒకే ఒక్క పాత చర్మపు పేపర్. దానిపై స్పష్టంగా రాసి ఉంది seventeen twenty three. Text అంతా సింబల్స్ మరియు నంబర్స్తో నిండి ఉంది. నా తాతగారి కోడ్ నేర్పులు గుర్తొచ్చాయి. మెల్లగా అక్షరం అక్షరంగా డీకోడ్ చేయడం మొదలెట్టా. చివరి లైన్ చదివినప్పుడు నా గుండె బరువెక్కింది. Lazarus హార్ట్ వెతికేవాడు జాగ్రత్త, గిల్డెడ్ serpent గేట్ కాపలాదారు. నిశ్శబ్దం వ్యాపించింది. ఇది క్లూ కాదు, మూడు వందల ఏళ్ల క్రితం వచ్చిన హెచ్చరిక. గేట్ అంటే Lazarus తూంబికి ఎంట్రన్స్, కానీ గిల్డెడ్ సర్పెంట్ అంటే ఏంటి? ఒక విగ్రహమా, ఒక మెకానిజంనా, లేక ఏదైనా జీవమా? Lazarus Guild founders కేవలం ట్రెజర్ దాచలేదు, దాన్ని కాపాడడానికి ఒక లెజెండ్ సృష్టించారు. ఒక భయపెట్టే కథ, ఒక ట్రాప్. ఇప్పుడు మనం ఆ ట్రాప్లోకి అడుగుపెడుతున్నాం.